సినిమా ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్స్ మధ్య రొమాన్స్ ఎఫైర్స్ చాలానే తెర మీదకొచ్చాయి, వస్తున్నాయి కూడా. సౌత్తో పోలిస్తే బాలీవుడ్లో ఇలాంటి కాస్త ఎక్కువని చెప్పాలి. బాలీవుడ్లో హీరో హీరోయిన్స్ మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడున్న హీరో హీరోయిన్స్ అందరూ కూడా ఒకరితో ఒకరు రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్న వారే ఉన్నారు. మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుకుంటూ ఉంటున్నారు. తాజాగా ఒక స్టార్ హీరోయిన్ తన ఎఫైర్ గురించి తానే బయట పెట్టుకుంది. ఈ భామ మరెవరో కాదు, తమిళ స్టార్ హీరోయిన్ andrea jeremiah. మొదట తమిళ సింగర్గా కెరియర్ మొదలుపెట్టిన andrea తర్వాత లిరిక్ రైటర్గా మారింది. ఆ తర్వాత హీరోయిన్ అవతారం ఎత్తింది. స్టార్ హీరో సరసన నటిస్తూ తన క్రేజ్ని మరింత పెంచుకుంది. andrea పేరు చెప్పగానే మొదటగా గుర్తుకు వచ్చేది ఆమె అందాలే. తెర మీద andrea రెచ్చిపోయి రొమాన్స్ చేస్తుంది. తన అందాల ఆరబోతతో ఫ్యాన్స్ని అలరిస్తూ ఉంటుంది. ఇక ఆ మధ్య సెక్స్ గురించి నేరుగా మాట్లాడి సంచలనం కూడా సృష్టించింది. andrea తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గతంలో ఒక వ్యక్తి వల్ల పడిన ఇబ్బందుల గురించి వెల్లడించింది. ఒక పెళ్లైన వ్యక్తితో తాను ఎఫైర్ పెట్టుకున్నాను. అతను నన్ను శారీరకంగా చాలా హింసించాడు అని తెలిపింది. అతని టార్చర్ భరించలేక డిప్రెషన్లోకి వెళ్లిపోయాను అన్నది. ప్రస్తుతం అతని నుంచి దూరంగా ఉంటున్నాను అని andrea తెలిపింది. సింగర్ అనిరుద్ధ్తో కూడా andrea ఎఫైర్ సాగించిన రూమర్స్ కూడా వచ్చాయి. వీరిద్దరూ చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక తనకి ఇప్పటికీ పెళ్లి చేసుకోవాలని లేదు అని తెలిపింది. 20-25 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఆ సమయంలో కుదరలేదు. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుంటే సంతోషిస్తానని కాదు, పెళ్లి కాకపోయినా చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పుకొచ్చింది. 40 ఏళ్ల వయసులో సెకండ్ ఇన్నింగ్స్తో వరుస సినిమాలతో దూసుకుపోతుంది andrea.